Hyderabad నుంచి బాసర వెళ్లే ప్రయాణికులకు అసలు ఎన్ని ట్రైన్స్ ఉన్నాయి, ఏ ట్రైన్స్లో వెళ్తే మంచిదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Hyderabad నుంచి బాసర వెళ్ళటానికి ఉదయం పూట ఉన్న ట్రైన్ ఉదయం ఏడు గంటలకి నార్కేర్ ఎక్స్ప్రెస్ ఉంది. ఈ ట్రైన్ వారానికి ఆరు రోజులు అందుబాటులో ఉంటుంది. ఒక్క సోమవారం మాత్రం అందుబాటులో లేదు. సోమవారం మనకి ఇదే టైంలో అకోలా ఎక్స్ప్రెస్ అందుబాటులో ఉంటుంది. నార్కేర్ ఎక్స్ప్రెస్ కాచిగూడ నుంచి నార్కేర్ వరకు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నెంబర్లు one seven six four one Kacheguda నుంచి బాసరకు వెళ్ళేటప్పుడు, one seven six four two Basara నుంచి కాచిగూడకు వచ్చేటప్పుడు. నార్కేర్ ఎక్స్ప్రెస్ కాచిగూడ స్టేషన్లో ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరి బాసర స్టేషన్కు మధ్యాహ్నం పదకొండు గంటల మూడు నిమిషాలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో బాసరలో సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి కాచిగూడకు స రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు చేరుకుంటుంది. కాచిగూడ నుంచి బయలుదేరిన నార్కేర్ ఎక్స్ప్రెస్ సీతాఫల్ మండి, మల్కాజ్గిరి, బొల్లారం, మేడ్చల్, వడియారం, మీర్జాపల్లి, అక్కన్నపేట, కామారెడ్డి, నిజామాబాద్ ద్వారా బాసర చేరుకుంటుంది. ఈ ట్రైన్లో జనరల్ బోగీలు, సెకండ్ సీటింగ్ బోగీలు, ఏసీ చైర్ కార్ బోగీలు అందుబాటులో ఉన్నాయి. దీని తర్వాత Hyderabad నుంచి బాసరకి మధ్యాహ్నం టైంలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వారికి బెస్ట్ ట్రైన్ దేవగిరి ఎక్స్ప్రెస్. ఇది సికింద్రాబాద్లో మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరుతుంది. దేవగిరి ఎక్స్ప్రెస్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ లింగంపల్లి నుండి ముంబై వరకు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నెంబర్లు one seven zero five eight Lingampalli నుంచి బాసరకు వెళ్ళేటప్పుడు, అలాగే one seven zero five seven Basara నుంచి లింగంపల్లికి వచ్చేటప్పుడు. దేవగిరి ఎక్స్ప్రెస్ లింగంపల్లి స్టేషన్లో మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి సికింద్రాబాద్కు మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు చేరుకుంటుంది. అలాగే బాసర స్టేషన్కు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు చేరుకుంటుంది. రిటర్న్ జర్నీలో బాసర్లో ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాలకు బయలుదేరి సికింద్రాబాద్కు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. అలాగే లింగంపల్లి స్టేషన్కు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాలకు చేరుకుంటుంది. లింగంపల్లి నుంచి బయలుదేరిన దేవగిరి ఎక్స్ప్రెస్ బేగంపేట ద్వారా సికింద్రాబాద్ చేరుకుంటుంది. సికింద్రాబాద్లో బయలుదేరి బొల్లారం, మిర్జాపల్లి, అక్కన్నపేట, కామారెడ్డి, నిజామాబాద్ ద్వారా బాసర చేరుకుంటుంది. దేవగిరి ఎక్స్ప్రెస్లో జనరల్ బోగీలు, స్లీపర్ బోగీలు, ఏసీ త్రీ టైర్ బోగీలు, ఏసీ టూ టైర్ బోగీలు, ఫస్ట్ క్లాస్ ఏసీ బోగీలు అందుబాటులో ఉన్నాయి. Hyderabad నుంచి బాసర్కు సాయంత్రం టైంలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వారికి బెస్ట్ ట్రైన్ ajanta express. ఈ ట్రైన్ ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది.
Ajanta Express Kacheguda నుంచి మన్మాడ్ వరకు ప్రయాణం చేస్తుంది. ఈ ట్రైన్ నెంబర్లు one seven zero six four Kacheguda నుంచి బాసరకు, అలాగే one seven zero six three Basara నుంచి కాచిగూడకు. అజంతా ఎక్స్ప్రెస్ కాచిగూడలో సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు బయలుదేరి బాసరకు రాత్రి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో బాసరలో ఉదయం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు బయలుదేరి కాచిగూడకు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుతుంది. కాచిగూడ నుంచి బయలుదేరిన అజంతా ఎక్స్ప్రెస్ మల్కాజ్గిరి, బొల్లారం, మేడ్చల్, వడియారం, కామారెడ్డి, నిజామాబాద్ ద్వారా బాసర చేరుకుంటుంది. అజంతా ఎక్స్ప్రెస్లో జనరల్ బోగీలు, స్లీపర్ బోగీలు, ఏసీ బోగీలు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.